బడ్జెట్ చెప్తాను. ఇదేంటి, this is not this, ఇదేం సార్? ఓకే, దీనికి బడ్జెట్ అనేది అంటే ముందు లోటుపాట్లు ఎక్కడున్నాయి, కొరతలు ఎక్కడున్నాయి ఆడిట్ చేసిన తర్వాత దాన్ని బట్టి తెలుస్తుంది. అందుకని వీటిలో ఆడిట్ చేస్తున్నాం, ఎక్కడ ఏమున్నాయని. ఏది మేము మాట్లాడిన ఆసుపత్రిలో ఏది వాళ్ళు ఆ రోజు కూర్చుని మాట్లాడు ఇది పని చేయట్లేదు అని, పని చేయట్లేదు అని అక్కడికక్కడ అసెస్ చేసి ఇంత బడ్జెట్ అవుతుందని చెప్పలేము. అందుకనే ఒక సంవత్సరం పాటు సమయం పెట్టుకున్నాం. ఎక్స్రే మిషన్లు ఎక్కడ చెడిపోయినాయి, ఏంటి, ఎక్కడ డయాలసిస్ మిషన్లు పనిచేయట్లేదు, ఎక్కడ టెక్నీషియన్స్ లేదు, సిబ్బంది ఏది ఎక్విప్మెంట్ ఒకటి పనిచేయని ఎక్విప్మెంట్ లేదా సిబ్బంది కూడా కొంత అదనంగా స్టాఫ్ని తీసుకురావాలంటే అది కూడా అదనపు ఖర్చే అవుతుంది. దీనికి ఒక సంవత్సరం పాటు పడుతుంది ఈ బడ్జెట్. దానికి అనుగుణంగా తర్వాత బడ్జెట్ కూడా ఉంటుంది.
మంత్రి గారు, మీరు చెప్పిన దాన్ని చూస్తే ఇంతవరకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దయనీయంగా కాదు, అత్యంత దరిద్రంగా ఉన్నాయని చెప్పినట్లుగా ఉంది.
ఇది నేను చెప్తున్నది ఎందుకంటే మీరు ప్రజల్లో ఎక్కడ పోయినా అడిగినా చెప్తారు.
దరిద్రంగా ఉన్నాయి.
అంతెందుకు మీరు, నేను పేరు తీసుకోదలుచుకోలేదు, పత్రిక నేను ఇప్పుడు కావాల్సిన మీకు తీసి ఫోన్ చేసి చూపించగలను. అంటే అది గతంలో అధికారంలో ఉన్న పార్టీకి మౌత్ పీస్. ఆ పత్రికలో మీరు చూస్తే ప్రతిరోజు ఎటువంటి ఇవి ఉన్నాయంటే మీరు, నేను అవన్నీ తీసి ఇప్పుడు చూపించగలను కూడా వాటిని. అంటే ఎటువంటి అధ్వాన పరిస్థితి ఉన్నాయి, ప్రతిరోజు కథనాలు వస్తున్నాయి, ఒక పేజీ కథనాలు వస్తున్నాయి ప్రతిరోజు. నేను అంటున్నది ఏంటంటే ఇవన్నీ వారసత్వంగా మీరు చేసిన పాపం మాకు వారసత్వంగా వచ్చింది. ఈ రోజులో జరగలేదని ఎవరు చూసినా అర్థమైపోతుంది. మౌలిక సదుపాయాలు లేదు, ల్యాబ్ లేదంటే ల్యాబ్ ఎప్పటి నుంచి లేదు, మార్చురీ లేదంటారు, మార్చురీ లేదంటే ఎప్పటి నుంచి లేదు. ఈ విషయాల్ని నేను దాన్ని మీరు చూస్తే అర్థమవుతుంది. కాబట్టి నేను రాజకీయ విమర్శలు చేయట్లేదు. నేను అంటున్నది ఏంటంటే ప్రస్తుత పరిస్థితి చెప్తున్నాను. ఆ ప్రస్తుత పరిస్థితి కారణం ఎవరు అనేది మీరు విశ్లేషించుకోండి, లేదా ఆ కథనాలు వచ్చిన వాటిని నేను తీసి చూపిస్తాను. ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఈ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వీటిని మెరుగుపరచడం కోసం మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. అందుకని ఏదో రాత్రి రాత్రి మా చేతిలో అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంది, రాత్రి రాత్రి మేము ఏదో మార్పులు తెచ్చేస్తామని చెప్పే ప్రయత్నం చేయట్లా. తాత్కాలికంగా వీటి మీద దృష్టి పెడుతున్నాం. ఇక్కడ మెరుగుపరిస్తే రోగులకు ముందు నాణ్యమైన సేవలు కొద్ది స్థాయి వరకు అందించగలం. దాని తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఏం చేయగలం, 2 సంవత్సరాల తర్వాత ఏం చేయాలి, పూర్తిగా ఎటువంటి సమూలమైన మార్పును తీసుకురాగలం, ప్రజల్లో నమ్మకం పెంచడానికి మాకు కొద్ది సమయం పడుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇది చూడండి, వైద్యం అస్తవ్యస్తం, ఫుల్ పూర్తి పేజీ. సర్కారు ఆసుపత్రికి అసౌకర్యాల రోగం, చూడు చూడు నీడలు సామాన్యుల బాధలు, వైద్యానికి సుస్థి, నీరసించి ఓపిక నశించి పేద రోగికి పెద్ద కష్టం. నేను అనేది మీరు ఒక ఫోర్త్ స్టేజ్లోకి తెచ్చి చేతిలో పెట్టారు. క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో మేము కొట్టు మాట్లాడుతున్నాం ఇవాళ, అడ్వాన్స్ స్టేజ్లో తీసుకొచ్చి చేతిలో పెట్టారు. మీరే మళ్ళీ రాస్తున్నారు ఇది ఉంది అని చెప్పి. ఒకటో స్టేజ్లో ఉండి రెండో స్టేజ్లో సరే ఫోర్త్ స్టేజ్కి తీసుకొచ్చి ఇవాళ ఈ పరిస్థితి ఉందో మళ్ళీ మీరు చెప్తుంటే ప్రజలు అందుకే గుర్తించాలి, ప్రజలు గమనించాల్సిన, ప్రజలంతా అమాయకులైతే కాదు కదా, ఇవన్నీ ఒక ఓవర్ నైట్ జరిగినవి కాదు కదా.
సార్, గత 5 సంవత్సరాల్లో గత గవర్నమెంట్ అసలు ఈ మెడికల్ అండ్ హెల్త్కి అసలు ఎంత బడ్జెట్ కేటాయించింది?
బడ్జెట్ మీరు బడ్జెట్ కేటాయింపులు అనేది ఒక రకంగా ఉంటాయి, ఖర్చు ఒక రకంగా ఉంటుంది. బడ్జెట్ అలొకేషన్ ఒక రకంగా ఉంటాయి, బడ్జెట్ ప్రపోజల్స్ ఒక రకంగా ఉంటాయి, మళ్ళీ మీకు యాక్చువల్స్ ఒక రకంగా ఉంటాయి, రివైజ్డ్ ఎస్టిమేట్స్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ఒక రకంగా ఉంటాయి, యాక్చువల్స్ ఒక రకంగా ఉంటాయి. మీరు అటు చూస్తే ఎక్కడ ఖర్చు పెట్టినట్టయితే నాకు పెద్దగా అంటే పెట్టారు, ఏ కనిపిస్తాయి మీకు? ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు కట్టారు. రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో చేసింది ఏంటి? ఆ ఊర్లో కొంచెం గ్రామం, ఇంత గ్రామంలో సెంటు 2 సెంట్లు స్థలం ఇవ్వడమా? NREGS నుంచి ఫండ్ల నుంచి వాటిని నిర్మించారు. అది ఏ రకంగా ఈ ప్రభుత్వం క్రెడిట్ తీసుకుంటుంది? మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. మెడికల్ కాలేజ్ మంజూరు చేసిన తర్వాత సరే భూమి ఇచ్చిన తర్వాత ప్రతిదానికి ఫైనాన్షియల్ టైప్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఇవ్వాల్సిన వాటా ఎక్కడన్నా ఇచ్చారా? 5 కాలేజీలు ఉన్నాయి. ఈ రోజు కూడా మౌలిక సదుపాయాల కల్పన జరుగుతూనే ఉంది. ఇంకా సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ రావాలంటే ఈ రోజుకు డెఫిషియన్సీ ఉంది. అంటే 5 సంవత్సరాల్లో మీరు ఒక కాలేజీ నిర్మాణం చేయలేకపోతే దానికి కూడా ఎక్కడికక్కడ ప్రతి కాలేజీకి నాబార్డ్.